రాబోయే ఎన్నికల్లో పోటీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీల రెండో జాబితాను విడుదల చేసింది. ఇరవై ఏడు మందితో రెండో జాబితాను మంత్రి బొత్స సత్యనారాయణ విడుదల చేశారు. సామాజిక సమీకరణలతో సెకండ్ లిస్ట్ తయారు చేసినట్లు కనిపిస్తోంది. ఇందులో అనంతపురం ఎంపీ శ్రీ మాలగుండ్ల శంకరనారాయణ, హిందూపురం ఎంపీ శ్రీమతి జోలదరాశి శాంత, అరకు ఎంపీ ఎస్టీ శ్రీమతి కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి, రాజాం ఎస్సీ డాక్టర్ తాలే రాజేష్, అనకాపల్లి శ్రీ మలసాల భరత్ కుమార్, పాయకరావుపేట ఎస్సీ కంబాల జోగులు, రామచంద్రాపురం పిల్లి సూర్యప్రకాష్, పి గన్నవరం ఎస్సీ విప్పర్తి వేణుగోపాల్, పిఠాపురం శ్రీమతి వంగా గీత, జగ్గంపేట తోట నరసింహం, ప్రత్తిపాడు వరుపుల సుబ్బారావు, రాజమండ్రి సిటీ మార్గాని భరత్, రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పోలవరం ఎస్టీ శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి, కదిరి బిఎస్ మక్బూల్ అహ్మద్, ఎర్రగొండపాలెం ఎస్సీ తాటిపర్తి చంద్రశేఖర్, ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, తిరుపతి భూమన అభినయరెడ్డి, గుంటూరు ఈస్ట్ శ్రీమతి షేక్ నూరి ఫాతిమా, మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి కిట్టు, చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, పెనుగొండ శ్రీమతి కెవి ఉషశ్రీ చరణ్, కళ్యాణదుర్గం తలారి రంగయ్య, అరకు ఎస్టీ శ్రీమతి గొడ్డేటి మాధవి, పాడేరు ఎస్టీ మత్స్యరాస విశ్వేశ్వరరాజు, విజయవాడ సెంట్రల్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, విజయవాడ వెస్ట్ షేక్ ఆసిఫ్లను వైఎస్ఆర్సీపీ ప్రకటించింది.